Hello guys, this is my wife Potirai.
నీళ్ళు నువ్వు పోయెల్లో.
ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి, టమాటా పళ్ళు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఏంటివి
ఏంటి అల్లము
వంకాయలు వంకాయలు కట్ చేసుకోవాలి.
అల్లమా
ఎండుమిర్చి, ఉల్లిపాయలు, అల్లము, టమాటా పళ్ళు, వంకాయలు ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత మొత్తం గ్రేవీ చేసి తర్వాత మళ్ళీ చెప్తా. మిక్సీలో
నీళ్ళు నీళ్ళు
కొంచెం కొంచెమే, ఎక్కువ ఎక్కువ పలచగా చేయు. కొంచెం గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు చాలు.
చాలా
ఉప్పు కొంచెమే, ఉప్పు
నువ్వే
చిటికెడు ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి.
చిటికెడు అన్నవా?
చిటికెడే. మొత్తం మిక్సీ చేసింది మిక్సీలో వస్తుంది. తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం అందులో వేసుకోవాలి. బాయిల్ పెట్టిన రైసు
గంట ఇవ్వాలా?
పెనం మొత్తం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఆయిల్ వేసుకోవాలి, సరిపడా ఆయిల్. తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయలు, వంకాయలు అన్నీ వేసుకోవాలి. ఒకేసారి వేసేయాలి మొత్తం. కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి, కొంచెం లైట్గా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలి. ఉల్లిపాయలు టమాటాలు మొత్తం వేగాలి. వేగిన తర్వాత కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ చేసుకున్న అది వేసుకుందాం. మిక్సీ చేసుకున్నది మనం ముందుగా చేసుకున్న మిక్సీని వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వీడియో తీసింది నేనే, వేసింది నేనే, చేసింది నేనే. ఏం చేస్తాం, నైంటీ కొట్టు వంట పట్టు. మన వంట అంతే, నైంటీ కొడితేనే వంట, లేదంటే పెంట, మనం చెయ్యం. వేసుకున్న తర్వాత ఫుల్గా మిక్సీ చేసేసి ఉడకనిచ్చేయాలి మొత్తం. బా కాలిపోతుంది. మొత్తం మగ్గనివ్వాల. మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గాల బాగా.
పూర్వకాలం ఒకప్పుడు మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు తినేవాళ్ళు ఈ రైస్, ఈ వంట. మనము తింటున్నాం ఫ్రైడ్ రైస్లు, వెజ్ రైస్లు, బిర్యానీలు ఇవన్నీ. మొత్తం ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం అంటే మరి కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలా. కొంచెం పసుపు, మనకు తగినంత కారం, తగినంత కారం వేసుకోవాలా. తగినంత కారం మొత్తం ఉప్పు అది వేసుకొని కలుపుకోవాలి. మనకి కొంచెంగా సోయా సాస్ కొంచెం వేసుకోవాలి, అది ఎక్కువగా వేయకూడదు, మళ్ళీ టేస్ట్ పోద్ది. ఇందులో గ్లాసులో హాఫ్ సగం నీళ్ళు వేసుకోవాలి, వాటర్. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఎందుకంటే రైసే పడుతుంది కొంచెం వాటర్ వేయడం వల్ల. రైస్ పట్టడం వల్ల కొంచెం రైస్లో మిక్స్ అవుతుంది కాబట్టి కొంచెం టేస్ట్ వస్తుంది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. అందరూ ట్రై చేయండి, హెల్త్కి మంచిది. అయిపోయిన తర్వాత రైస్ వేసుకోండి. మనకి ఎంత మత్తుగా కావాలో అంతగా రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకోవాలి, మిక్సింగ్ చేసుకోవాలి. ఈ ఒక్క వీడియోకే టూ టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చేయాలి బా. కష్టపడి నైంటీ వేసి వీడియో. మా వైఫ్ చూడండి ఇంచేపాలు పడుకుంది, ఇప్పుడు వచ్చి కలుపుతుంది. కష్టపడింది మాత్రం నేను, దేని తినడం మాత్రం కుంపలు కుంపలు తింటుందా, అందుకే బఫేలో అంటాను.
అందరూ చెప్పేస్తాను పేరు.
నైంటీ కట్టు వంట పట్టు యూట్యూబ్ ఛానల్ మరి. బా ఒక్కటేస్తుంది, గాలి లేదు ఏం లేదు.
కలిపేసాను బావా.
కలుపు, అందులో కొంచెం ఉప్పు వేయి, ఉప్పు చూసి
నువ్వే నాకు తెలియదు.
ఉప్పు కొంచెంగా కరివేపాకు, కొత్తిమీర మన దగ్గర లేదు, కొత్తిమీర కొంచెం వేసుకోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కలిపి కలిపేసిన తర్వాత ఉప్పు చూడు. కొంచెంగా మందు కొంచెం వేసుకోవాలి. మందు కొంచెం వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకుంటే మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇంకా మీకు ఇష్టకరమైన vitamin rice ready. Vitamin rice అంటారు అంటే ఆరోగ్యకరమైన అన్నం.